అసలు డేటా సెంటర్ అంటే ఏంటి? వైజాగ్కి డేటా సెంటర్ని ఎవరు తెచ్చారు? డేటా సెంటర్తో వచ్చే లాభాలేంటి? భయంకరమైన ప్రమాదాలేంటి? ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఇంకా ఏ వీడియో చూడాల్సిన అవసరమే లేదు. డేటా సెంటర్ల గురించి అంత క్లారిటీగా చెబుతా. అసలు డేటా సెంటర్ అంటే ఏంటి? క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. డేటా మొత్తానికి సెంటర్ ఆఫ్ the point అని. డేటా మొత్తం ఎక్కడైతే స్టోర్ అయి ఉంటుందో దాన్నే డేటా సెంటర్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే డేటా సెంటర్ అనేది నీ తల్లో మెదడు లాంటిదే. నీ ఆలోచనలు, నీ మెమరీ, నీ నిర్ణయాలన్నీ నీ మెదడులోనే ఉంటాయి కదా. అలానే ఇంటర్నెట్లో ఉన్న సమాచారం అంతా ఈ డేటా సెంటర్లోనే ఉంటుంది. నీ సెల్లో మెమరీ కార్డ్ ఎలా ఉంటుందో ఇంటర్నెట్కి డేటా సెంటరే మెమరీ కార్డ్. ఇంటర్నెట్ అంటే ఏంటి అని ఒకసారి ఆలోచించు. నువ్వు గూగుల్లో ఈరోజు మా ఊరిలో వాతావరణం ఎలా ఉంటుంది అని సెర్చ్ చేస్తే ఆ సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? నీ ఫోన్ నుంచా? కాదు. ఎక్కడో ఒక చోట ఉన్న పెద్ద డేటా సెంటర్ నీ రిక్వెస్ట్ని తీసుకుని దానికి కావలసిన సమాధానాన్ని పంపిస్తుంది. డేటా సెంటర్ అనేది బేసికల్లీ ఇంటర్నెట్కి మెదడు లాంటిదే. ఇది లేకపోతే ఏ వెబ్సైట్ కానీ, యాప్ కానీ, ఏ వీడియో కానీ ఓపెన్ అవ్వవు. ఒక డేటా సెంటర్ అంటే సాధారణంగా ఏముంటుంది? అందులో వందలాదిగా సర్వర్లు ఉంటాయి. ప్రతి సర్వర్ అంటే ఒక పెద్ద కంప్యూటర్ లాంటిదే. ఈ సర్వర్లన్నీ కలిపి రోజుకు బిలియన్ల డేటా రిక్వెస్టులను ప్రాసెస్ చేస్తాయి. ఒకవేళ సడన్ గా కరెంటు పోతే ఏమవుతుంది? కరెంటు పోయినా డేటా సెంటర్ ఆగిపోదు. దీనికి ప్రత్యేకంగా power backup, cooling system, high speed internet lines అన్ని ఉంటాయి. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నువ్వు యూట్యూబ్లో వీడియో చేసినా, ఇన్స్టాగ్రామ్లో ఫోటో పోస్ట్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పంపినా ఇవన్నీ ఒక డేటా సెంటర్లోనే సేవ్ అవుతాయి. అంటే ప్రతి క్లిక్ వెనుక ఒక డేటా సెంటర్ పనిచేస్తుందని అర్థం. నువ్వు వాట్సాప్లో చేసిన మెసేజ్లు, వీడియో కాల్లు అన్నీ ఈ డేటా సెంటర్లో స్టోర్ అయ్యే ఉంటాయి. నేను అప్పుడే డిలీట్ చేసినా కదా, నేను చేసింది ఎవరికీ తెలియదులే అని అనుకుంటున్నావా? కాదమ్మా, అంత సీన్ లేదమ్మా. ఇప్పటికైనా జాగ్రత్త పడు, లేదంటే ఇబ్బంది పడతావు. ఒక్కసారి ఇంటర్నెట్లోకి నీ ఫోటో కానీ మెసేజ్ కానీ పోయిందా, అది ఎప్పటికీ డిలీట్ అవ్వదు. ఆఖరికి నువ్వు డిలీట్ చేసినా సరే. డేటా సెంటర్ అంటే ఏంటో ఇప్పుడు నీకు చాలా క్లారిటీగా అర్థమైందనుకుంటా. మరి వైజాగ్కి డేటా సెంటర్ని ఎవరు తెచ్చారు? చంద్రబాబా, జగన? వీళ్ళిద్దరిలో అబద్ధాలు ఎవరు బాగా చెబుతారో మీకు తెలుసు, నాకు తెలుసు. అమ్మఒడి పథకాన్ని తెచ్చింది ఎవరు? జగనేగా. దానికి తల్లికి వందనం అని పేరు మార్చింది ఎవరు? చంద్రబాబేగా. జగన్ తెచ్చిన అదానీ డేటా సెంటర్ కి చంద్రబాబు గూగుల్ డేటా సెంటర్ అని చెప్పాడు. గూగుల్, ఎయిర్టెల్ అదానీ డేటా సెంటర్ తో పార్ట్నర్షిప్ లో ఉన్నాయి. 300 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ తో పాటు IT skill facilities, recreation centres, skill development, IT parks ద్వారా 22,000 కోట్ల పెట్టుబడితో 7 సంవత్సరాల్లో పూర్తయ్యే విధంగా 2023 మే 3వ తేదీనే జగన్ పన్నులన్నింటినీ ప్రారంభించడం కూడా ఇప్పటికే జరిగిపోయింది. 300 మెగావాట్ల నుంచి 1000 మెగావాట్ల వరకు ఫేజుల వారీగా గూగుల్, ఎయిర్టెల్, మెటా, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటి సంస్థలతో కలిసి మరింత ముందుకు తీసుకెళ్లడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. నిజాన్ని మీ కళ్ళకు కట్టినట్టు కాదు, డైరెక్ట్ మీకే చూపిస్తా, చూసేయండి. అది మే 3, 2023.
A few words in Telugu so that the message could be communicated to the masses. ఈరోజు ఇక్కడ ఏదైతే భూమి పూజ చేస్తూ ఉన్నామో, అదానీ గ్రూప్ వాళ్ళ చేత 300 మెగావాట్ల డేటా సెంటర్ను ఎస్టాబ్లిష్ చేసే కార్యక్రమం. ఇది రాబోయే రోజుల్లో విశాఖపట్నంని టియర్ 2 సిటీ కాకుండా టియర్ 1 సిటీ కింద మార్చే ఒక గొప్ప ప్రక్రియలో అడుగు పడుతుంది. కారణం ఏమిటి అనంటే ఇక్కడ డేటా సెంటర్ రావడం వల్ల అందులో 300 మెగావాట్ల డేటా సెంటర్, దేశంలో బహుశా ఇంత పెద్ద డేటా సెంటర్ ఎక్కడా లేదేమో. ఈ స్థాయిలో ఇంత పెద్ద కెపాసిటీతో డేటా సెంటర్ ఇక్కడ రావడం వల్ల ఏకంగా సింగపూర్ నుంచి సబ్మెరైన్ కేబుల్ కూడా విశాఖపట్నంకు తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఎప్పుడైతే ఈ స్థాయిలో సబ్మెరైన్ కేబుల్ రావడము, ఇక్కడ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడము, ఈ రెండు జరగడం వల్ల ఇంటర్నెట్లో డౌన్లోడ్ స్పీడ్ అనేది చాలా చాలా వేగాన్ని అందుకుంటుంది. ఇంటర్నెట్ డౌన్లోడ్ స్పీడు చాలా వేగాన్ని అందుకోవడము, చాలా స్పీడ్గా డేటా డౌన్లోడ్ కావడము ఇక్కడ ఉన్న ఇండస్ట్రీకి కానీ ఇక్కడున్న ప్రజలకు కానీ ఇది ఒక గొప్ప వరం అవుతుంది. సో ఈ రకమైన డేటా సెంటర్ ఇక్కడ రావడం, ఇక్కడ ఈ లొకేషన్లో 300 మెగావాట్ల డేటా సెంటర్ ఒక్కటే పెట్టడమే కాకుండా ఇక్కడ అదానీ గ్రూప్ వాళ్ళు బిజినెస్ పార్క్ పెట్టడము, IT skill facility పెట్టడము, ఆ తర్వాత రిక్రియేషన్ సెంటర్స్ కూడా ఇక్కడే ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇవన్నీ కాంబినేషన్తో విశాఖపట్నంలో దాదాపుగా 40,000 మందికి ఉపాధి ఈ ఒక్క లొకేషన్ నుంచి వచ్చే ఒక గొప్ప ప్రక్రియకు నాంది పలుకుతుంది. అదానీ గ్రూప్ వాళ్ళు దాదాపుగా 22,000 కోట్ల రూపాయలు పెట్టుబడి కూడా పెట్టి ఇక్కడ విశాఖపట్నంలో తమ వంతు విశాఖపట్నంలో ఐటీని డెవలప్ చేసేదానికోసం గట్టిగా గొప్పగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. దీనికి అదానీ గ్రూప్ వాళ్లకు మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడ దాదాపుగా 190 ఎకరాల భూమి వీళ్ళకు అలాట్ చేయడం జరిగింది. ఈ 190 ఎకరాల ఈ భూమిలో డేటా సెంటరు, IT business పార్క్లు, స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీలు, రిక్రియేషన్ సెంటర్లు ఇవన్నీ కూడా రావడం మొదలు పెడతాయి. ఇదంతా కూడా మరో 7 సంవత్సరాలలో పూర్తి చేసి 22,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఇక్కడికి వచ్చేట్టుగా చేసి దాదాపుగా 40,000 మందికి మరో 7 సంవత్సరాల్లో ఉద్యోగాలు లభ్యమవుతాయి. స్టాగర్డ్గా ఫేస్ వైస్గా జరుగుతాయి.
ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యేసరికి 7 సంవత్సరాలు పడుతుంది. బట్ 7 సంవత్సరాలలో 22,000 కోట్ల రూపాయల పెట్టుబడి, 40,000 మందికి ఇక్కడే ఉద్యోగాలు, ఇవన్నీ కూడా సాధ్యమయ్యే ఒక గొప్ప ఫౌండేషన్ స్టోన్ ఈరోజు దేవుడి దయతో ఈరోజు ఇక్కడ చేయగలుగుతా ఉన్నాం. వీటి అన్నిటి వల్ల రాష్ట్ర ప్రజలకి ఇంకా మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ, దేవుడి ఆశీస్సులతో ఇంకా మంచి చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, వీళ్ళందరికీ కూడా all the very best wishes తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నువ్వు చెప్పింది నిజమే, వైజాగ్కి డేటా సెంటర్ ని తీసుకొచ్చింది జగనే, ఒప్పుకుంటాం. మరి ఈ డేటా సెంటర్ రావడం వలన వచ్చే లాభాలేంటో చెబుతావా? నువ్వు అడిగితే లాభాలేంటి, భయంకరమైన ప్రమాదాలు కూడా చెబుతా. లాభాలేంటంటే ప్రపంచంలో డేటా అనేది కొత్త ఆయుధం, the most powerful weapon. ఎందుకంటే ఎవరి దగ్గరైతే డేటా ఉంటుందో వాళ్ళ దగ్గరే పవర్ ఉంటుంది. అమెరికాలోని అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ సంస్థలు పదుల సంఖ్యలో డేటా సెంటర్లను కలిగి ఉన్నాయి. చైనా కూడా అలీబాబా, టెన్సెంట్ ద్వారా పెద్ద నెట్వర్క్ సెంటర్లనే కడుతుంది. ఇప్పుడు భారత్ కూడా ఆ రేసులోకి దూసుకొస్తుంది. వైజాగ్లోని డేటా సెంటర్ అదే మొదటి అడుగు. Data Sovereignty అంటే మన డేటా మన దేశంలోనే ఉండాలనే ఉద్దేశం. నీ డేటా ఎక్కడుందో తెలుసా? నువ్వు వాట్సాప్ లో మెసేజ్ పంపితే లేదా యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేస్తే ఆ డేటా ఇప్పటి వరకు ఎక్కువగా సింగపూర్, అమెరికా లాంటి బయటి దేశాల సర్వర్లలో స్టోర్ అవుతూ ఉండేది. అంటే మన వ్యక్తిగత సమాచారం మన దేశం బయట ఉండేది. ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఎందుకంటే సైబర్ వార్ లో డేటా అనేది వెపన్ లాంటిదే. అందుకే ఇప్పుడు భారత ప్రభుత్వం డేటా లోకలైజేషన్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. అంటే కంపెనీలు భారతీయుల డేటా భారతదేశంలోని సర్వర్లలోనే ఉంచాలి అని. వైజాగ్, హైదరాబాద్, బాంబే, చెన్నై వంటి నగరాలు ఈ కొత్త డేటా సెంటర్ పాలసీకి హబ్ అవుతున్నాయి. ప్రజలకి డేటా సెంటర్స్ తో వచ్చే లాభాలేంటి? Faster internet speeds, cloud services చాలా చీప్ అవుతాయి. ఆంధ్రాలో స్టార్టప్స్ కి బూస్ట్ రావడం జరుగుతుంది. లోకల్ IT companies కి ఫారెన్ క్లయింట్స్ రావడం జరుగుతుంది. స్టూడెంట్స్ కి data analytics, cyber security jobs రావడం కూడా జరుగుతుంది. మొత్తానికి ఇది డిజిటల్ ఆంధ్ర రెవల్యూషన్ లో మొదటి స్టెప్. 2030 నాటికి ప్రధాన డేటా సెంటర్లు మన ఇండియాలోనే ఉండబోతున్నాయి. అంటే నీ యూట్యూబ్ వీడియోలు, మీ రీల్స్, మీ గేమ్స్ డేటా మొత్తం ఇండియా సర్వర్లలోనే ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రపంచం మొత్తం డిజిటల్ గా మారిపోతుంది. ఎవరికి డేటా మీద కంట్రోల్ ఉంటుందో వాళ్ళకే భవిష్యత్తు మీద కంట్రోల్ ఉంటుంది. వైజాగ్ లో మొదలైన ఈ ప్రాజెక్ట్ కేవలం టెక్నాలజీనే కాదు, ఇది భారత స్వావలంబనకు మరో గుర్తు. ఇది మన ఆంధ్రప్రదేశ్కే గర్వకారణం. మరి వైజాగ్ ని డేటా సెంటర్ కోసం ఎందుకు ఎంచుకున్నారు? అమరావతిలో పెట్టొచ్చు కదా, మొత్తం నీళ్లే కదా, ఆ నీళ్లను తోడడానికే వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ డేటా సెంటర్ ను అక్కడే ఏర్పాటు చేస్తే మంచిది కదా అని నువ్వు నన్ను అడగచ్చు. అమరావతిలో వర్షాకాలం వస్తే చాలు చేపలన్నీ కలిసి 300 కోట్లతో యోగాంధ్రను నిర్వహిస్తాయి. ఈ డేటా సెంటర్ ను అక్కడ పెడితే అక్కడ ఉండే పెద్ద పెద్ద తిమింగలాలకు నష్టం కదా, అందుకని అమరావతిలో పెట్టరమ్మా. మరి వైజాగ్ లోనే ఎందుకు పెడతారు అంటే సముద్రానికి దగ్గరగా ఉండడం వలన. సింగపూర్ నుంచి విశాఖపట్నానికి 3900 కిలోమీటర్ల మేర Submarine internet cables ని సులభంగా కనెక్ట్ చేయడం జరుగుతుంది. భూకంపాలు వచ్చే అవకాశం చాలా తక్కువ. స్థిరమైన వాతావరణం కూడా ఉంటుంది. అద్భుతమైన కరెంటు సరఫరా, ఇండస్ట్రియల్ ల్యాండ్ అందుబాటులో ఉండడం, గ్రీన్ ఎనర్జీ కోసం దగ్గరలోని సోలార్ మరియు విండ్ ప్లాంట్స్ ద్వారా ఎనర్జీని తీసుకోవడం జరుగుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే మే 3, 2023నే జగన్ అదానీ డేటా సెంటర్ కి భూములు కేటాయించి పనులను కూడా ఇప్పటికే ప్రారంభించడం కూడా జరిగిపోయింది. ఇది కేవలం ఆంధ్ర ప్రాజెక్ట్ కాదు, ఇది ఇండియన్ డిజిటల్ మ్యాప్ లో గోల్డెన్ సెంటర్. ఇన్ని లాభాలు చెప్పావు కదా, మరి భయంకరమైన ప్రమాదాలన్నావు కదా, వాటి గురించి కూడా చెబుతావా? 1000 మెగావాట్ డేటా సెంటర్ అంటే కేవలం టెక్నాలజీనే కాదు, అది కరెంటుని, నీటిని, భూమిని, వాతావరణాన్ని తినేసే ప్రాజెక్ట్. సరైన నియంత్రణ లేకుంటే ప్రజల జీవనానికే ప్రమాదం. ఒక 1000 మెగావాట్ డేటా సెంటర్ రోజుకి ఎంత నీటిని వినియోగిస్తుందో నీకు తెలుసా? 80,000 ఇళ్లకు సరిపడే నీటిని ఒక్క రోజులో ఊడ్చి పడేస్తుంది. 80 లక్షల ఇళ్లకు సరిపడే కరెంటుని ఒక్క రోజులో వాడి పడేస్తుంది. భూమి లోపల నీళ్లు కాదు కదా, కనీసం బురద కూడా దొరకదు. డేటా సెంటర్లు భారీ హీటుని విడుదల చేస్తాయి. తద్వారా పరిసర ప్రాంతాల్లో వేడి విపరీతంగా పెరుగుతుంది. ఆ వేడికి ఏ జీవి అక్కడ బతకదు. జీవ వ్యవస్థ పూర్తిగా నాశనం అవుతుంది. చెట్టుకి పండ్లు కాయడం పక్కన పెట్టు, ఆకులు కూడా అల్లాడిపోతాయి. 3 నుంచి 5 సంవత్సరాలకు ఒకసారి సర్వర్లను మార్చడం ద్వారా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు భూమిలో, నీటిలో కలవడం వలన పర్యావరణం పూర్తిగా దెబ్బతింటుంది. మనుషులు చిత్ర విచిత్రమైన రోగాలతో మంచాన పడి చనిపోతారు. ఉదాహరణకు చెప్పాలంటే ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎలా బాధపడుతున్నారో తెలుసు కదా, అంతకంటే ఎక్కువగా బాధపడాల్సి వస్తుంది. కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. ఇలాంటివి ఎన్నో భయంకరమైన ప్రమాదాలు, నష్టాలు ఈ డేటా సెంటర్ల వల్ల జరుగుతున్నాయి. అందుకే అమెరికా లాంటి దేశాల్లోని ప్రజలు ఈ డేటా సెంటర్లను ఇక్కడ స్థాపించవద్దు, ఇది మానవ మనుగడకే ప్రమాదమని, జీవ వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని ఈ డేటా సెంటర్లను విస్తరించనివ్వకుండా తన్ని తరిమేస్తున్నారు. మన దేశంలోని రాజకీయ నాయకులు ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు వీళ్ళు బడా నాయకులందరూ కుమ్మక్కై దేశాన్ని డస్ట్ బిన్లా చేస్తున్నారు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలే పోతే, ప్రకృతినే నాశనం చేస్తే ఏదో ఒక రోజు ప్రకృతే తిరగబడుతుంది, మొత్తం ప్రపంచాన్నే నాశనం చేస్తుంది. ప్రకృతికి నువ్వేదైతే ఇస్తావో అదే నీకు తిరిగి ఇస్తుంది. అదాని, గూగుల్, ఎయిర్టెల్ ఈ సంస్థలకు ఏమైనా తినడానికి తిండి లేదా, కట్టుకోవడానికి గుడ్డ లేదా, ఉండడానికి ఇల్లు లేదా? వీళ్ళేదో నిరుపేదలైనట్టు 22,000 కోట్ల రూపాయలు రాయితీ ఇస్తున్నారు. ప్రభుత్వం నడిచేదే పన్నులతో అయినప్పుడు పన్నులే వద్దంటారేంటి? గూగుల్ కరెంటు బిల్లు కూడా కట్టుకోలేదా? ఎయిర్టెల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా చెల్లించలేదా? అదాని జీఎస్టీ కూడా కట్టలేడా? వీళ్ళకిచ్చే 22,000 కోట్ల రూపాయల రాయితీతో వాళ్ళకి ఇవ్వకుండా ఏమి చేయొచ్చో నీకు తెలుసా? ఆ 22,000 కోట్లను 2 రూపాయల వడ్డీకి ఇస్తే చాలు, నెలకి 440 కోట్ల రూపాయల వడ్డీ వస్తుంది. కేవలం వడ్డీతోనే ఎవ్వరికీ ఉద్యోగాలు ఇవ్వకుండా డైరెక్ట్ గా జీతాలే ఇవ్వచ్చు. కుటుంబానికి 15,000 రూపాయల చొప్పున 2,93,000 కుటుంబాలకి సంవత్సరం పొడవునా అసలుతో అసలు సంబంధమే లేకుండా 22,000 కోట్లను అలానే ఉంచి నిరంతరం ఇవ్వచ్చు. ఈ రాజకీయ నాయకులందరూ కలిసి ప్రజలందరినీ గొర్రెలుగా మార్చి తమ వైపు తిప్పుకుంటున్నారు. వీళ్ళంతా గొర్రెతోళ్లు కప్పుకున్న తోడేళ్లని ప్రజలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. గొర్రెలుగా ఉన్న ప్రజల్ని సింహాలుగా తయారు చేసి ఈ నక్కల మీద దూకడానికి నాలాంటి వాడో నీలాంటి వాడో ఎప్పుడైనా ఎక్కడైనా ఒకడొస్తాడు అన్యాయాన్ని అంతమొందించడానికి. ఈ కంటెంట్ నచ్చితే మెంబర్స్ గా జాయిన్ అవ్వండి. ఒక్కొక్కడిని దుమ్ము దులుపుదాం.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా రెండు